ఖండించాలి గవాయి గారిపై దాడి. భారతదేశ ప్రధానమైన న్యాయమూర్తి అయిన చీఫ్ జస్టిస్ గవాయిపై దాడి ఖండించాలి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి. బిఆర్పై గవాయిపై జరిగిన దాడిని సిగ్గు సిగ్గు. భారత న్యాయమూర్తి అయిన గవాయిపై జరిగిన దాడి సిగ్గు సిగ్గు. ప్రధాన న్యాయమూర్తి అయిన చీఫ్ జస్టిస్ బిఆర్పై గవాయిపై జరిగిన దాడి అరెస్ట్ చేయండి. గవారు గవాయిపై జరిగిన సర్వశక్తులు ఎన్నుకున్న కుట్రలను అరెస్ట్ చేయాలి.
గారిపై జరిగిన దాడిని, గవాయ్ గారిపై జరిగిన దాడిని.
మీకోసం తెప్పించుకున్న కొన్నాళ్ళు ముప్పై సంవత్సరాలు.
అడ్వకేట్, రామచంద్రపురం బార్ అసోసియేషన్ ప్రస్తుత అధ్యక్షుడు నేను. ఇవాళ భారతదేశంలో అతి ప్రధానమైనటువంటి రాజ్యాంగ వ్యవస్థల్లో ఒకటైనటువంటి న్యాయ వ్యవస్థ పైన న్యాయ వ్యవస్థ పైన దాడి చేయనట్టుగా భావించాలి మనం. ఒక జడ్జి మీద దాడి చేయనట్టు కాదు ఇది. అందులోనూ ముఖ్యంగా చెప్పదలుచుకుంటే ఇవాళ ఆ జడ్జి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇవాళ భారతదేశంలో పరిపాలిస్తున్నటువంటి వ్యక్తులు అలాంటి సామాజిక వర్గం వ్యక్తిపై దాడి చేసినప్పుడు వెంటనే చర్యలు తీసుకుని వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక సామాజిక వర్గాన్ని చూసిన ఒక సామాజిక వర్గాన్ని కించపరిచినట్టుగా చేసినటువంటి వ్యాఖ్యలను మనం ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఇవాళ భారతదేశంలో ముఖ్యంగా చూసినట్లయితే రాజ్యాంగ పరంగా ఇది ఒక రాజ్యాంగం మీద దాడి చేసినట్లు అని చెప్పి నేను భావిస్తున్నాను నేను. ఇవాళ ఆ రాజ్యాంగం ఉండబట్టే మనం ఇవాళ ఈ దేశంలో ఉన్న పౌరులు అందరూ బతుకుతున్నారు. ఇవాళ ఉన్నటువంటి వ్యవస్థల్లో నా ఇది మూడవ మూడవ రాజ్యాంగ వ్యవస్థ ఇది. మిగతా అన్ని వ్యవస్థల్లో కూడా అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు దీని మీద కూడా దాడి జరగడం చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా అన్ని సంఘాలు, అందరు వ్యక్తులు, ప్రతి భారతదేశంలో పుట్టిన వ్యక్తి కూడా ఖండించాల్సిన సమయం చెప్తున్న సమయం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చేసినటువంటి కాటి సుబ్రహ్మణ్యం గారికి, దళిత సంఘాలకి, నా తో నా తోటి సహా సహచర అడ్వకేట్స్కి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడిని, రామచంద్రపురం. ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన జరిగినటువంటి దాడి యావత్ భారతదేశం అంతా కూడా ఖండిస్తూ ఉంది. ఎందుకనంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి సుమారుగా రాష్ట్రపతి పదవితో సమానంగా ఉండేటువంటి హోదా. అటువంటి హోదాలో ఒక దళితుడు కూర్చోవడం అక్కడ ఉన్నటువంటి కొంతమంది వర్గీయులకు ఇష్టం లేక ఆయన మరి దాడి చేయడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు ఈ భారతదేశంలో జరగడం భారత రాజ్యాంగానికి విరుద్ధంగా మనం భావించాలి. ఇవి ఇటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మనం పరిరక్షించుకుంటేనే ఈ భారతదేశం అనేటువంటిది చాలా అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. ఇక్కడ ఏ వ్యవస్థను మనం నిర్వీర్యం చేసుకున్నా ఈ భారతీయులు అనేటువంటి జీవన విధానాలన్నీ కూడా అసమతుల్యమైనటువంటి పరిస్థితి. అందుకని భారతదేశంలో ఉన్నటువంటి ఒక దళిత సంఘాలే కాదు, బార్ అసోసియేషన్ సభ్యులు, అలాగే మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, అలాగే ఇక్కడ బీసీ సంఘాలు, ఓసీ సంఘాలు కూడా మరి ముఖ్య నాయకులు మాత్రమే ఈరోజు మన రామచంద్రాపురం ఆర్డీఓ ఆఫీస్కి తరలివచ్చి మరి భారీ ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేసి, అలాగే ఎవరైతే గవాయి గారి పైన దాడి చేసేటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపించాలనేటువంటి నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అంతేకాదు, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మరి దళితుల పైన దాడులు అనేటువంటివి జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలు స్పెషల్గా కొన్ని చట్టాలు తీసుకొచ్చినప్పటికీ మరి దళితుల పైన దాడులు అనేటువంటివి జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు మరింత చట్టాల్ని పటిష్టపరిచి ఎవరైతే దళితుల పైన దాడులు చేస్తున్నారో వారందరినీ కూడా తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు మరి నిందితులు కొంత భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కుల మతాలకు అతీతంగా ఖండించడం అనేటువంటిది ఈరోజు ఒక చక్కటి మంచి పరిణామంగా దీన్ని భావించాలి. కాబట్టి ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోకుండా, మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వాలు ప్రత్యేకమైన చట్టాలని తక్షణం అమలు చేసి నిందితులను అరెస్ట్ చేసి జైలు శిక్ష పడేటట్టు చేసినట్లయితే దీన్ని అరికట్టవచ్చని తెలియజేస్తూ మరి జై భీమ్.
పైడిమల్ల ఆనంద్ మాదిగా ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. మరి ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ఆర్డీఓ ఆఫీసు ఎదురుగా మరి భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడికి నిరసనగా దళిత సంఘాలు, అలాగే బీసీ సంఘాలు, ఓసీ సంఘాలు, ప్రజా సంఘాలు, మరి ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఈ యొక్క ఈ ఈ యొక్క సంఘటనలు ఖండిస్తున్నారో అందరూ యొక్క ఈ రోజు కార్యక్రమం మరి రామచంద్రపురంలో మరి కాటే సుబ్రహ్మణ్యం యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే కాకుండా ప్రజా సంఘ నాయకుల యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. అన్నలారా, మరి ఈ దేశంలో భారతదేశానికి ఒక ప్రధాన న్యాయమూర్తి అయిన సుప్రీంకోర్టులో జరిగిన ఒక దాడి, మరి ఆ దాడి వెనుకలో ఉన్న సర్వశక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మరి ఖండించాలని, ఖండించి మరి వాళ్ళ మీద శిక్షించి మరి కేసులు పెట్టాలని కోరుతూ, మరి అలా కాకుండా ఈ దేశంలో భారతదేశంలో జరుగుతున్న మనువాద తత్వం మళ్ళీ ఎంటాడుతున్నాయని, ఈ మనువాద తత్వాన్ని కూడా మళ్ళీ తత్వం మళ్ళీ అవ్వకుండా మరి మనందరం కూడా ప్రజా సంఘాలు ఖండించాలని కోరుతున్నాం. ఇలాగే మరి ప్రజాస్వామికవాదులు, మరి ప్రజా మేధావులు, ప్రజా సంఘ నాయకులు, బార్ అసోసియేషన్ యొక్క అడ్వకేట్స్లు వీళ్ళందరి యొక్క సారథ్యంలో మరి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎవరైతే గవాయిపై దాడి చేశారో వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి మరి దళిత దళితుడైనా మరి గవాయి గారిని మరి చిన్న చూపు చూడకుండా ఈ భారతదేశంలో న్యాయస్థానాలు ఏ అయితే ఉన్నాయో అవి ముక్కు కట్టలతో ఖండించి వారి పేరు జరిగిన దాడిని ఎవరైతే ఉన్నారో వారి వెనకాల ఉన్న సర్వశక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీద కేసులు పెట్టి ఖండించాలని కోరుతూ జై భీమ్, జై మందకృష్ణ.
మీరు రామచంద్రపురం న్యాయవాదిని. ఈరోజు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో దళితులందరం కలిపి మొత్తం తేడా లేకుండా అందరూ వచ్చి, అలాగే బీసీ సంఘాలు కూడా వచ్చి ఈ నిరసన తెలియపరుస్తున్నాం. ఈ నిరసన ఎందుకంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని ఖండిస్తూ ఈవేళ మేము మెమోరాండం ఆర్డీఓకి ఇవ్వటానికి సిద్ధంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే మా దళితుల్లో ఎంత ఉన్నతమైన స్థానం ఉన్నా మాకు ఈ సామాజిక ఈ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఈ తేడా చూపించని ఉన్నారు. ఉదాహరణకి చీఫ్ జస్టిస్ నిజానికి ప్రధాన న్యాయమూర్తి దళితుడు, రాష్ట్రపతి దళిత ఏమండి. ఇలా ఇలాగా ఎంతమంది హై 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 లెవెల్లో ఉన్నప్పుడు కూడా మా మీద దళితుల మీద దాడి జరుగుతున్నాయి. ఈ పోరాటం మేము ఎప్పుడు కూడా మా నిరసన తెలియపరుస్తుంటాం. కాబట్టి ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
అన్నటువంటి విషయంకై మరి అక్కడ ఉన్నటువంటి మరి ఆ అర్చక శక్తులందరూ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి అయిపోతుంది. మరి ఈ యొక్క జీర్ణించుకోలేని పరిస్థితి వల్ల మరి గవాయి గారి మీద షూ విసరడం అనేటువంటిది ఎంత బాధాకరమైనటువంటి విషయం. మరి దళితులకి మరి భారతదేశంలో ఇంతవరకు కూడా స్వేచ్ఛ స్వాతంత్రం లేకపోవడం అనేటువంటిది మరి దళితులందరూ కూడా మేము చాలా సిగ్గుతో కూడా మేము తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మరి ఒక దళితుడు అయ్యుండి కూడా మరి ఈ రోజున మరి అత్యధికమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన దళితుడని ఆయన కండి ఆయన మీద మరి షూ విసరడం అనేటువంటిది చాలా బాధాకరం. ఈ యొక్క కార్య ఈ యొక్క మరి ఆ దాడిలో ఎవరైతే వెనకాల మరి అత్యుత్తమైనటువంటి శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున కేసులు పెట్టి వాళ్ళని ఖండించాలని చెప్పేసి ఈ రోజున రామచంద్రపురంలో మరి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మరి ప్రజా సంఘ నాయకులు, మరి అలాగే బీసీ నాయకులు, ఓసీ నాయకులు, అలాగే లాయర్ అసోసియేషన్స్, మరి అలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా మరి నాయకులందరూ కూడా రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి మరి ఇక్కడ నిరసన తెలియజేసుకుంటూ ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా అందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మరి ప్రభుత్వాలు దీన్ని గుర్తెరిగి మరి వాళ్ళందరికీ కూడా కేసులు పెట్టి శిక్షించాలని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్నో వ్యవస్థలు ఉన్నప్పటికీ అన్ని వ్యవస్థల్ని పరిరక్షించవలసింది రాజ్యాంగం. ఈ రాజ్యాంగం కూడా ఏదైనా అమలు ఆచరణ జరగనప్పుడు దాన్ని పరిరక్షించవలసింది భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు. అటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరగటం అంటే అది ఒక రకంగా భారతదేశ రాజ్యాంగం మీద, యావత్ భారతదేశం మీద జరిగిన దాడిగానే మనం ఖండించాలి. అందువల్ల ఇది ప్రజల్లో కూడా ఒక రాంగ్ ఇండికేషన్, రాంగ్ మెసేజ్ వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి శక్తి కలిగినటువంటి న్యాయస్థానం, మరి వ్యక్తులు ఎవరైనప్పటికీ ఆ న్యాయమూర్తి అధిరోహించేటటువంటి పీఠానికి ఉన్నటువంటి శక్తి భారతదేశంలో మరి ఏ ఒక్క పీఠానికి లేదు. కాబట్టి అటువంటి పీఠాన్ని అధిరోహించినటువంటి న్యాయమూర్తుల మీద ఇటువంటి దాడులు జరగడం అన్నది ఖచ్చితంగా వర్గాలు, రాజకీయాలు, పార్టీలు అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరూ ముక్తఖండంతో ఖండించవలసినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో అటువంటి మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా మరి కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నాను.